Kaleshwaram project redesign ప్లాన్ను ఎవరిచ్చారని, 3 బ్యారేజీల నిర్మాణం తుగ్లక్ చర్యేనని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. పంప్ హౌజ్లలో నాణ్యత లేని మోటార్లను బిగించారన్నారు. గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల తెలంగాణకు భారీ నష్టం జరిగిందన్నారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టు కట్టి ఉంటే తెలంగాణకు గ్రావిటీ ద్వారా సాగునీరు వచ్చి ఎంతో లాభం జరిగేదన్నారు కోమటిరెడ్డి. ఇక గౌరవెల్లి పూర్తయితే కాంగ్రెస్కు పేరొస్తుందని పూర్తి చేయలేదన్నారు. ప్రాజెక్టు నిర్మాణంపై పూర్తిస్థాయి విచారణ చాలా అవసరమన్నారు.
అరే అటు సైడ్ పోతున్నారా?
మధ్యలో గౌరవెల్లి ప్రాజెక్ట్ దాన్ని ఆపేసాడు. అంటే అప్పటి ప్రాజెక్టు పూర్తి చేస్తే, ప్రాజెక్టు పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది, గౌరవెల్లి పూర్తి చేస్తే అప్పటి ప్రాజెక్ట్. ఇవన్నీ మంచి పద్ధతి కాదు. మీరు ఇంజనీర్స్గా మీరు అడ్వైజ్ చేయాలి. మీరు మీ మాట వినప్పుడు మీరు వెళ్ళిపోవాలి. మీరు అక్కడి నుంచి ఉండకపోతే ఎప్పుడు నిండా ఉంటుంది. ఒక జస్ట్ ఫామ్ హౌస్ తప్ప ఎక్కడ పోవు నీళ్ళు. I'm not criticising any government. ఆ గవర్నమెంట్ అయిపోయింది, దాని గురించి మాట్లాడదు. మాకు బాధ అనిపిస్తుంది, ఎప్పుడు నిండా ఉంటుంది, కిందికి ఒక 400 ఎకర్స్ పోతుంది, ఒక ఎకరా నీళ్ళు వస్తుంది దాని మీద. ఇప్పుడు నిజాం సాగర్ లిఫ్ట్గా మళ్ళీ టెండర్ పిలిచింది. నేను ఇవాళ వచ్చింది కూడా మీ పర్మిషన్ తీసుకొని ఇది తెలుసుకోవడానికి. నల్గొండ జిల్లాలో ఎన్నో 4-5 లక్షల నీళ్ళు ఇచ్చే, సరే ఇంత ఖర్చు పెట్టినావు, ఏం చేసావు, what is the benefit? ఎకరానికి 10-12 వేల రూపాయలు ఖర్చు వస్తుంది రేపటి మీద. ఎకరానికి 12,000 మీద రైతు నువ్వు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఎంత రిటర్న్ వస్తున్నది? ఏం ఆలోచన లేని పని చేసి దీన్ని సెటిల్ చేయాలని గౌరవ మంత్రి గారు నా యొక్క రిక్వెస్ట్. దాంతోపాటు బస్వాపూర్ అండ్ ఆలేరుకి సంబంధించిన గంధమల్ల రిజర్వాయర్, ఆ రెండు ప్రాజెక్టుల నిన్న నీళ్ళు ఎక్కడ పోతలేదు, అది నింపి పెడుతున్నారు. ఎక్సెస్ అయితే మళ్ళీ సముద్రం.